విద్యార్థులు పుస్తకాలతో పాటు కంప్యూటర్ పరిజ్ఞానాన్ని అందించుకోవాలనే ఆలోచనతోని నాగర్కర్నూల్ జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో నూతనంగా ఏర్పాటు చేసిన అత్యాధునిక కంప్యూటర్ ల్యాబ్ను, ప్రొజెక్టర్, డిజిటల్ తరగతి గదులను హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మాధవిదేవి, జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ శనివారం నాడు ప్రారంభించడం జరిగింది. వీరితో పాటు తెలంగాణ రాష్ట్ర హైకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షులు హనుమంత్ రెడ్డి, DO Ramesh Kumar, దాతలు డాక్టర్ సునీల్ చౌదరి కాజా, ఇతర పూర్వ విద్యార్థులతో కలిసి హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మాధవిదేవి తంగిరాల జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
సుదినము. మన పాఠశాలకు పూర్వ విద్యార్థులంతా ఒక గొప్ప ఆస్తి అంటే
తెలుసు మీకు ఎవరికి చెప్పలేదా ఎందుకు వచ్చాము ఇక్కడికి? ఎందుకు వచ్చాము? కంప్యూటర్ ల్యాబ్ ఓపెన్ చేసుకోవడానికి వచ్చాం. చేతులెత్తండి. చూసారు. సో మీకు అందరికీ కంప్యూటర్ ఆన్ చేయడం ఎట్లా వచ్చా? ఓ very good. అంటే ఎలా ఉంటుంది కంప్యూటర్? స్కూల్లో కంప్యూటర్ లేదు, మీ ఇంట్లో ఉండొచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్స్ దగ్గర ఎక్కడో చూసుంటారు కదా. సో అది లేకుండానే మీకు కంప్యూటర్ ఆన్ చేయాలి, ఎలా చేయాలి ఏంటి అని తెలిసినప్పుడు కంప్యూటర్ మీ స్కూల్లో మీరు ఉపయోగించుకునేటట్టుగా ఉంటే ఇంకెంత బాగుంటుంది కదా. దాంట్లో మీరు ఇంకా మంచిగా చదువుకుంటున్నారు, పుస్తకాల్లో చదువుకుంటున్నారు, పుస్తకాల ద్వారానే చదువుకోవాలి. అందులో ఉన్న విషయాన్ని ఇంకా ఎక్కువ తెలుసుకోవాలి, పుస్తకంలో లేని విషయం కూడా మనం తెలుసుకోవాలి అంటే అప్పుడు మనం కంప్యూటర్ యొక్క హెల్ప్ తీసుకోవాలి కదా. సో ఆ విధంగా మనకి ఇక్కడ మీ స్కూల్లో 10 కంప్యూటర్లు ఇచ్చి మీకందరికీ కంప్యూటర్ విద్య, కంప్యూటర్ ద్వారా విద్య అని నేర్చుకోవడానికి సహకారం ఇస్తూ ఇక్కడ కంప్యూటర్ ల్యాబ్ ఓపెన్ చేయడానికి వచ్చిన శ్రీ సునీల్ చౌదరి గారికి మనందరి ముందు thanks చెప్తామా? క్లాప్స్. ఏంటో తెలుసా మీకందరికీ? ఏం పేరు? మన రాష్ట్రం పేరు తెలంగాణ, మన ఊరి పేరు నాగర్ కర్నూలు. సో మనకి మన దేశం, రాష్ట్రం, ఊరు మన అన్నీ తెలుసు. ఇప్పుడు మనకి ఇక్కడికి వచ్చిన పెద్దలు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసా? అమెరికా నుంచి వచ్చారు. సో వారు కూడా భారతీయులే, కానీ వారు అమెరికాలో స్థిరపడ్డా మన భారతదేశాన్ని కానీ మన రాష్ట్రాన్ని కానీ మర్చిపోకుండా నేను ఎక్కడైతే పుట్టి పెరిగానో, అక్కడ చదువుకున్నానో ఆ రాష్ట్రం, అక్కడ నేను నా తరఫున అంటే వారు ఒక్కరే కాదు, అక్కడ అమెరికాలో Telugu doctors graduate doctors association ద్వారా మనకి ఇక్కడ కంప్యూటర్స్ ఇవ్వడానికి వచ్చారు. సో మనం ఏం నేర్చుకోవాలి? వారు కంప్యూటర్స్ ఇచ్చారనేది ఒక్కటే కాకుండా వారు వారి యొక్క తల్లిదండ్రుల పైన ప్రేమ, దేశం మీద ప్రేమ ఏ విధంగా అయితే చూపిస్తున్నారో, తన తోటి భారతీయుల పైన ఎట్లయితే ప్రేమ చూపిస్తున్నారో మనం కూడా రేపు పెద్ద అయిన తర్వాత అలాగే మనం మన దేశానికి ఇవ్వాలి అనేది మనం నేర్చుకోవాలి.
ఈ స్కూల్లో చదివిన వాళ్ళే, ఈ స్కూల్లో చదివి ఈ స్కూల్లో ఆడుకొని ఈ రోజు పెద్ద పెద్దగా న్యాయవాదులుగా కావచ్చు, డాక్టర్లుగా కావచ్చు, ఇంజనీర్లుగా కావచ్చు, లేకపోతే యుఎస్కి పోయిన వాళ్ళు కావచ్చు, ఈ విధంగా అన్ని రకాల వృత్తులలో ఈ స్కూల్ నుంచి వెళ్ళిన వాళ్ళు ఉంటారు. సో వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి వాళ్ళందరినీ మీరు స్ఫూర్తిగా తీసుకోవాలి. ఈ టీచర్స్ కూడా వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకోవాలి. రేపు రాబోయే కాలంలో మీరు కూడా మంచిగా చదువుకొని, మంచిగా చదువుకుంటేనే మనకి ఏమన్నా చేంజ్ అవ్వాలి, మన లైఫ్ చేంజ్ అవ్వాలి, మన ఫ్యూచర్ బాగుండాలంటే మనకున్న ఒకే ఒక ఆయుధం ఎడ్యుకేషన్. అది తప్పుతా వేరే విధంగా కూడా మనం బాగుపడలేము, ముందుకు పోలేము. సో కాబట్టి దాన్ని స్టూడెంట్స్ అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఉన్న అందరు కూడా ఆల్మోస్ట్ సగం మంది ఇక్కడ చదివిన వాళ్ళే. సో కాబట్టి వాళ్ళందరినీ మీరు స్ఫూర్తిగా తీసుకోవాలి. స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో మీరు కూడా ఒక డాక్టర్గా, ఒక ఇంజనీర్గా, ఒక కలెక్టర్గా, ఒక న్యాయవాదిగా పైకి పోయినాక మళ్ళీ ఈ స్కూల్ని మర్చిపోకుండా మళ్ళీ ఇక్కడికి రావాలి. ఇక్కడ ఏమేమి అవసరాలు ఉన్నాయో తెలుసుకొని వాళ్ళకు కూడా మంచి చేసే విధంగా మీరు పైకి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం.
రెగ్యులర్ క్లాసెస్ ఎట్లాగో జరుగుతున్నాయి. కాకపోతే వరల్డ్లో డిజిటల్ ఎడ్యుకేషన్ అంటే ఆన్లైన్ ఎడ్యుకేషన్ అనేది ఉంటే ఇక్కడ కూర్చొని మీకు ఆస్ట్రేలియాలో ఏం జరుగుతుందో నేర్చుకోవచ్చు. అలాగే అమెరికాలో ఏం జరుగుతుందో ఇమ్మీడియట్గా విత్ ఇన్ సెకండ్స్ మీకు నాలెడ్జ్లోకి వస్తుందన్నమాట. సో అది రావాలంటే ముందు బేసిక్ కంప్యూటింగ్ స్కిల్స్ రావాలి. సో బేసిక్ కంప్యూటింగ్ స్కిల్స్ నేర్చుకుంటే తర్వాత మీరు కాలేజ్కి వెళ్ళినా ఇంకో చోటుకి వెళ్ళినా ఈ సివి రాసుకోవడానికి, లేకపోతే ఈవెన్ ఒకవేళ బిజినెస్ చేసినా మీరు ఒక ఎక్సెల్ షీట్, అకౌంటింగ్ ఎట్లా చేయాలి, అకౌంటింగ్ డాక్యుమెంటేషన్ ఎట్లా చేయాలి, అట్లాగే ఒక అప్లికేషన్ రాయాలంటే ఎట్లా రాయాలి, అట్లాగే ఒక ఈమెయిల్ రాయాలంటే ఎట్లా రాయాలి, ఇవన్నీ కూడా దీని ద్వారా బేసిక్ ఎడ్యుకేషన్ కంప్యూటర్ స్కిల్స్ నేర్చుకోవచ్చు. అక్కడి నుంచి next level advance computer skills నేర్చుకోవడానికి ఇది ఉంటుందన్నమాట. సో ఇకపోతే ఎందుకు చేస్తున్నాము అని అంటే ప్రతి మనిషి మనం మానవ సేవ మాధవ సేవ అనుకొని చేయాలి. యాజ్ అ డాక్టర్గా కానీ ఒక సమాజంలో కానీ ఆ ఒక ఆశయంతో ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేశాము. ఆల్మోస్ట్ ఇప్పటికి 5 స్కూల్స్ చేశాము అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్. నిన్న కూడా వికారాబాద్లో ఒక గురుకుల్ స్కూల్ డిజిటలైజేషన్ చేయడం జరిగింది. సో వాళ్ళు ఎంతో ఉపయోగపడుతుంది వాళ్ళకి, అది ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయిపోయింది. ఇట్లాగే ఇంకా ఎన్నో చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం అనమాట. ఇకపోతే పిల్లలకి ఒక చిన్న